ఆచమనం అంటే ఏమిటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. పూజలు వ్రతాల్లో ఆచమనం అనే మాట చాలాసార్లు వింటాం. వినకపోయినా హిందువు అనే వ్యక్తి ఏదో ఒక సందర్భంలో దానిని పాటించే ఉంటారు. కానీ దాని అర్థం మాత్రం తెలియదు. అర్చకులు చెప్పినట్లు చేతుల్లో నీరు పోసుకొని తాగేయటం పరిపాటి. కానీ అలా ఎందుకు తాగుతున్నామంటున్నారు, దాని అర్థం ఏమిటి అనే విషయాలు తెలిస్తే ఆశ్చర్యపోవటం మీ వంతు అవుతుంది. సాధారణంగా గుడికి వెళ్ళినప్పుడో పూజా సమయంలోనో మనం ఈ ఆచమనాన్ని పాటించుతూ ఉంటాం. సాంప్రదాయబద్ధంగా అయితే రోజులు పలుమార్లు పాటిస్తారన్నమాట. ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత, పూజకు ముందు, సంధ్యావందనం చేసే సమయంలో, భోజనానికి ముందు, తర్వాత బయటకు ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన తర్వాత, ముఖం కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత ఆచమనం చేయవచ్చు. సంస్కృతంలో గోకర్ణాకృతి హస్తేన పాశమగ్న జలం పిబేత్ అని వర్ణించారు. అంటే కుడి అరిచేతిని ఆవు చేయి ఆకారంలో ఉంచి నీటిని పోసి వాటిని తాగటం అన్నమాట. చేతిలో పోసే నీళ్ళకు కూడా కొలత ఉంటుంది. మూడు ఉద్ధరణల నీటిని మాత్రమే పోయాలి. అంటే ఒక మినప గింజ మునిగేంత పరిమాణంలో నీటి కొలత అంతే ఉండాలి. ఎందుకు చేయాలి, ఏమిటి దానివల్ల ప్రయోజనం అంటే, గతంలో మనం అనేక మార్లు భారతీయత, దాని ప్రభావం, అర్థం, పరమార్థం గురించి చెప్పుకున్నాం. మన సాంప్రదాయం అంత గొప్పది. భక్తి మాత్రమే కాదు, అణు అణువున శాస్త్రీయత, ఆరోగ్య సూత్రం ఇనుమడింపబడి ఉంటాయన్నమాట. భక్తి, ఆధ్యాత్మికత ఉట్టిపడతాయి. ఆచమనంలో కూడా అదే దాగి ఉంది. మన గొంతు ముందు భాగంలోంచి శబ్దాలు వస్తాయి. దీన్ని స్వరపేటిక అంటాం. దీని చుట్టూ కార్టిలేజ్ కవచం ఉంటుంది కనుక కొంతవరకు రక్షణ లభిస్తుంది. అయినప్పటికీ అది ఎంత అద్భుతమైనదో అంత సున్నితమైనది. ఏ చిన్న గాయమైనా స్వరపేటిక దెబ్బతిని మాట పడిపోవచ్చు, ప్రాణమే పోవచ్చు. స్వరపేటిక లోపలి భాగంలో ధ్వని ఉత్పాదక పొరలు ఉంటాయి. అవి ఇంగ్లీష్ అక్షరం వి ఆకారంలో మిళితమై ఉంటాయి. ఈ తంత్రులు సూక్ష్మంగా ఉండి ఎఫెక్ట్స్ ముందు భాగంలో పాతుకుని ఉంటాయి.
స్వరపేటిక కవాటాలు పచ్చటి మాంసం పొరతో ముడిపడి ఉంటాయి. స్వరపేటిక మహాసున్నితమైనది. ముక్కు, నోరు, నాలుక, పెదవులు, పళ్ళు, గొంతు, నాళాలు, అంగిలి, కొండనాలుక, గొంతు లోపలి భాగం, శ్వాసనాళం, అన్ననాళం, స్వరతంత్రులు, వాటి చుట్టూ ఉన్న ప్రదేశం ఇవన్నీ ఎంతో నాజూకైనవి. వీటికి బలం, వ్యాయామం కలిగించి ఉత్తేజపరచడమే ఆచమనం ప్రక్రియ. సాధారణంగా గొంతులోంచి శబ్దం వెలువడేటప్పుడు అక్కడున్న గాలి బయటకు వస్తుంది. అలా లోపల నుండి గాలి బయటకు వస్తున్నప్పుడు అందులో వేగం ఉండకూడదు. శబ్దం సులువుగా స్పష్టంగా రావాలి. ఆచమనం పద్ధతిలో మెల్లగా తాగడం అలవాటు చేసుకుంటే స్పష్టత అబ్బుతుంది. కేశవాయ స్వాహ అనటంలో ఆంతర్యం ఏమిటి అంటే అది గొంతు నుండి వెలువడుతుంది. ఇక నారాయణ స్వాహ అనే మంత్రం నాలుక సాయంతో బయటకు వస్తుంది. చివరిగా మాధవాయ స్వాహ అనే మంత్రం పెదవులు మాత్రమే పలుకుతాయి. ఆచమనం ద్వారా గొంతు, నాలుక, పెదాలకు వ్యాయామం లభిస్తుంది. ఇక చాలామందికి చేతితో ఎందుకు తాగాలి అనే అనుమానం కూడా కలగవచ్చు. మన చేతుల్లో కొంత విద్యుత్తు ప్రవహిస్తూ ఉంటుంది. చేతిలో నీళ్లు పోసుకొని తాగటం వల్ల ఆ నీరు విద్యుత్తును పీల్చుకొని నోటి ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తుంది. అక్కడ ఉన్న విద్యుత్తుతో కలిసి శరీరం అంతా సమానత్వం ఉండేలా, సమధాతువుగా ఉండేలా చేస్తుంది. ఉద్ధరణి అంటే కొద్ది కొద్దిగా తాగడం వలన కొద్దిగా విద్యుత్తు పెదాలు మొదలు నాలుక, గొంతు, పేగుల వరకు ఉన్న సున్నితమైన అవయవాలను ఉత్తేజపరుస్తుంది. ఇలా ఆచమనం వెనుక ఇంతటి శాస్త్రీయత ఉందన్నమాట. సంధ్యావందనం ఎందుకు మరియు ఫలము? వేల ఎన్నో వేల కోట్ల జీవరాశుల మధ్య జడమై అజరమై జడపదార్థం కాని ఎన్నెన్నో జీవరాశుల మధ్యలో ఉన్న తేజస్సు కొరకు సంధ్యావందనం లోకంలో స్థావరమై జంగమమైన అనేక రూపాలలో మానవ జన్మ అత్యుత్తమమైనది అత్యుత్తమమైనదన్నమాట. జీవన సాఫల్యం చెందటానికి అంటే ఎందుకు జన్మించాము? తన చుట్టూ ఉన్న సహజమును ఉద్ధరించటానికి ఒక వ్యక్తిగా ఉపాసించటమే సంధ్యావందనం. గాయత్రి అనగా భూదేవియే ఉపస్థుగా, విష్ణువే హృదయంగా, శివుడే సర్వవ్యాపిగా. భూదేవియే ఉపస్థుగా, విష్ణువే హృదయంగా, శివుడే సర్వవ్యాపితముగా ఉండే దేవి పరదేవత. విశ్వభూత విశ్వభూతరాళంత మధ్యలో అంతర్గతంగా ఉండే స్వరూపం ఈ గాయత్రి మాత. ఒక యోగి, ఒక ఋషి మనం ఎక్కడికో వెళ్ళి తపస్సు చేయని అవసరం లేదు. ప్రతిరోజు ఇరవై ఐదు నిమిషాలు ఈ గాయత్రి జపం చేయటం వల్ల తన జన్మకు సాఫల్యం చేకూర్చినవాడు కాగలడు. మన జీవన యానాన్ని, మన చుట్టూ ఉండే వారి జీవనాన్ని, కుటుంబాలని, సమాజాన్ని ననోన్వేషం వైపుకు నడపడం. అమ్మకు తల్లి, నాన్నకు తండ్రి, గురువులకు, పితృదేవతలకు, మాతృదేవతలకు, మనకు కనిపించని హితోపదేశులకు అందరికీ వారికి స్మరించుచు వారి శ్రేయస్సుకు, వారి పురోగమనానికి ఒక నీటి చుక్క విడవడమే సంధ్యావందన పరమార్థం. సర్వేజన సుఖినో భవంతు. అర్థమైంది కదా?